శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజై. వచ్చినటువంటి ఫలితం రాహు సంబంధమైనటువంటి ఫలితం. కొన్ని సందర్భాల్లో మిథున రాశి జాతకులు ఎంతో కాలంగా వివాహ జీవితం అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఏవో కొన్ని అనుకోనటువంటి ఆటుపోట్ల వల్ల మనసు మొత్తం కూడా బాధాతప్తమైనటువంటి హృదయంతో ఉంటారు. పనులవ్వట్లేదు, అనుకున్నవి జరగట్లేదు, అయినటువంటి వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అన్నటువంటి బాధ ఏదైతే ఉందో ఇది తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే 12 సంవత్సరాల తర్వాత దేవగురువు అయినటువంటి బృహస్పతి మీ యొక్క జన్మరాశిలో సంచరిస్తున్నాడు. ఒక్క గురుబలం ఉంటే చాలు, 8 గ్రహాలు అడ్డుగా ఉన్న అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందుతాయని జ్యోతిష్య గ్రంథాలు చెప్తూ ఉంటాయి. మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కూడా ఇదే జరగబోతుంది. గురుబలం వచ్చింది, అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో యోగదాయకమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి. శుభకార్య సంబంధమైనటువంటి విషయాల్లో పాల్గొంటారు. మీరు ముందుండి ఒక శుభకార్యాన్ని నిర్వహించదలుస్తారు. కుటుంబంలోని వ్యక్తులకి, వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు. మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి.